హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మనం టైట్ అయిన డ్రెస్సెస్ని, శారీలో వచ్చే బ్లౌజ్ పీసెస్ని అవి కుట్టించుకోకుండా ఒక పక్కన పెడతాం కదండి, వాటి పెట్టి ఒక మంచి బ్యాగ్ ఎలా కుట్టాలో వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి నేను పొడవు వచ్చేసి ప పదిహేను ఇంచెస్, వెడల్పు వచ్చేసి పదహారు ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను. అది వచ్చేసి ఇంకా బియ్యం బస్తా తీసుకున్నాను. ఆ బియ్యం బస్తా సేమ్ క్లాత్ సైజులో అయితే కటింగ్ చేస్తున్నానండి. బియ్యం బస్తా కనిపించకుండా ఉండాలంటే లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవచ్చు. లైనింగ్ క్లాత్ కూడా వేసి కుడితే చాలా నీట్గా బాగుంటుందండి. నేనైతే లైనింగ్ క్లాత్ అయితే వేయలేదు, జస్ట్ నార్మల్గా అయితే కుట్టేశాను. మీ దగ్గర లైనింగ్ క్లాత్ అదే వేస్ట్ డ్రెస్సులదే లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది కదండి, వాటి పెట్టి కుట్టేసుకోండి, చాలా నీట్గా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి క్లాత్ టూ పార్ట్స్, బియ్యం బస్తా టూ పార్ట్స్, వెనక వైపుకి ముందు వైపుకి అని చెప్పేసి కటింగ్ అయితే చేశాను. ఇంకా బియ్యం బస్తాని మధ్యకైతే మడత పెట్టేసి టూ ఇంచెస్కి టూ ఇంచెస్కి వీడియోలో చేయించినట్టుగా మార్క్ అయితే చేసుకోవాలి. మధ్యలో వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్లో అయితే తీసుకోవాలి. తీసుకొని రౌండ్ షేప్లో అయితే మనం కటింగ్ అయితే చేసుకోవాలి వీడియోలో చేయించినట్టుగా. వెనక పార్ట్ని ముందు పార్ట్ని రెండింటిని అలానే రౌండ్ షేప్లో అయితే కట్ చేయాలి. చేసిన తర్వాత మనం క్లాత్ అయితే తీసుకున్నాం కదండి, ఆ క్లాత్ని వేసేసి అక్కడ ఆ రౌండ్ షేప్లో మనం అయితే కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఆ రౌండ్ షేప్ని అయితే కట్ చేయాలి. చేసేసి క్లాత్ మొత్తాన్ని వీడియోలో చేయించినట్టుగా క్లాత్ కట్ చేసిన దాంట్లో నుండి క్లాత్ మొత్తాన్ని అయితే తిప్పేసే వేయాలి. వీడియోలో చూపిస్తున్నా కదా, అలా అయితే తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత నీట్గా మళ్ళీ ఆ రౌండ్ మొత్తాన్ని ఒక కుట్టు అయితే వేసుకోవాలి నీట్గా. కుట్టేసిన తర్వాత ఇంకా పైన అంచుని డబుల్ మడతేసి కుట్టయితే వేయాలి. వెనక పార్ట్ని ముందు పార్ట్ని రెండు అలానే కుట్టాలి. కుట్టేసిన తర్వాత చుట్టూ అంచులైతే కుట్టుకోవాలండి. అంచులు కుట్టుకునేటప్పుడు మనం పైన క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది రెండు లోపల వైపే ఉండాలి. వెనక వైపు అటు తిప్పి చూసినా ఇటు చూ తిప్పి చూసినా మనం బియ్యం బస్తా అనేది కనిపిస్తూ ఉండాలి. అట్లయితేనే మనకి కరెక్ట్గా కుట్టినట్టు, లేదంటే ఒక పక్క బియ్యం బస్తా వస్తుంది, ఒక పక్క వచ్చేసి మనం తీసుకున్న క్లాత్ వస్తుంది.
రెండు అటు తిప్పి చూసినా ఇటు తిప్పి చూసినా బియ్యం బస్తా ఉండేలాగా చూసుకొని ఒక దాని మీద ఒకటేసి కుట్టాలండి. మూడు వైపులు అయితే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనకి అంచులు కనిపించకుండా ఉండాలన్నా, క్లాత్ నుంచి పీసులు రాకుండా ఉండాలన్నా కానీ మళ్ళీ క్లాత్ తీసుకొని మడిచిపెట్టి కుట్టుకోవచ్చండి. చాలా నీట్గా బాగుంటుంది. నేనైతే కుట్టలేదు, మీరైతే కుట్టుకోండి క్లాత్ పెట్టి. అలాగా కుట్టిన తర్వాత టూ ఇంచెస్కి ఒక మార్కు, మళ్ళీ టూ ఇంచెస్కి ఒక మార్కు వీడియోలో చూపించినట్టుగా కటింగ్ అయితే చేయండి. కట్ చేసిన తర్వాత కింద వైపు కుట్ని మన సైడ్ వేసుకున్న కుట్ని రెండు కలిపి ఒక చాట పెట్టి పొడుగ్గా కుట్టు అయితే వేసుకోవాలండి. వేసుకుంటే ఇంకా అలాగా వస్తుంది. చాలా నీట్గా చాలా బాగుంటుందండి బ్యాగ్ వచ్చేసి. మనం బయట దీన్ని చాలా డబ్బులు పోసి కొంటూ ఉంటాము. ఇంక ఇలాగా డీమార్ట్కి వెళ్ళాలన్నా, కూరగాయలకు వెళ్ళాలన్నా, బయట గ్రాసరీ కోసం సరుకుల కోసం వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మంచిగా తీసుకెళ్తే చాలా బాగుంటుంది. ఊరు వెళ్ళేటప్పుడు బట్టలు అలా కూడా మడత పెట్టుకొని నీట్గా తీసుకెళ్ళొచ్చండి. ఎంత వెయిట్ అయినా వేయొచ్చు, ఎందుకంటే లోపల బియ్యం బస్తా అయితే వేసాం కదా, ఎంత వెయిట్ వేసినా ఏ ప్రాబ్లం అయితే ఉండదు. చక్కగా వాష్ చేసి ఆరబెట్టుకొని మళ్ళీ నీట్గా ఉంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు యూజ్ అయితే అయిద్ది అనుకుంటున్నా. ఇవి మీకు యూజ్ అయింది అనిపిస్తే ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.